Hi friends, welcome to our YouTube channel. Friends, మనం ఢిల్లీ సుల్తాన్ల రాజకీయ చరిత్ర గురించి తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా బానిస వంశంలోని కుతుబుద్దీన్ ఐబక్ గురించి, ఆరం షా ఇల్టుట్మిష్ గురించి ప్రీవియస్ క్లాస్లో మనం తెలుసుకున్నాం కదండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe అండి. ఈ షార్ట్ నోట్స్ మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు మనము సుల్తానా రజియా గురించి తెలుసుకుందామండి. సుల్తానా రజియా అంటే ఎవరో కాదండి, ఈమె ఇల్టుట్మిష్ యొక్క కుమార్తె. ఈమె మధ్యయుగ భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటి మహిళా పాలకురాలన్నమాట. ఈ ఇల్టుట్మిష్ బతికున్నప్పుడే అతని కుమారుల్లో పెద్దవాడైన మహమూద్ని వారసుడిగా ప్రకటించాడు. కానీ అతను చాలా గొప్పవాడు, తెలివి కలవాడు, ధైర్యవంతుడు. కానీ అతను అకస్మాత్తుగా మరణించడంతో రెండో కుమారుడైన రుక్నుద్దీన్ను అసమర్థతను అర్థం చేసుకొని రెండో కుమారుడు అంత ధైర్యశాలి కాకపోవడంతో ఏం చేశాడంటే ఈమెను రజియాను వారసురాలుగా ప్రకటించాడు. ఇల్టుట్మిష్ ముఖ్య కార్యదర్శి అయిన తాజుల్ ముల్క్ తన సుల్తాన్ ఆదేశాల ప్రకారం ఫర్మానా జారీ చేశారనమాట. ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన ఏకైక మహిళా పాలకురాలండి సుల్తానా రజియా. చాలా ఇంపార్టెంట్ అండి. ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన ఏకైక మహిళా పాలకురాలు ఎవరు అంటే సుల్తానా రజియా అండి. సమకాలీనైన చరిత్రకారులైన మిన్హాజ్ ఉల్ సిరాజ్, ఆఫీఫ్ మొదలగు వారు రజియా తెలివితేటలను, పాలనా సామర్థ్యాలను ఎంతో ప్రశంసించారండి. ఈమెకు సమకాలీనులైనటువంటి వారు వీరు. స్త్రీని తమ యజమానురాలుగా అంగీకరించడం ఇష్టం లేని సర్దారులు, రాష్ట్రాల పాలకులు ఆమెకు ఎదురు తిరిగారు కూడా. నలభై మంది తురుష్క అమీర్లు ఒక ముఠాగా చిహల్గని ఏర్పడ్డారండి. చిహల్గన్ల సభ్యులు ఎంతమంది అంటే నలభై నలభై మంది అండి. ఈ చిహల్గని ముఠా సభ్యులకు ఆడవార్లు పరిపాలించడం ఇష్టం లేక అడుగడుగున ఆమెకు అడ్డంకులు సృష్టించారండి. చిహల్గని ముఠా సభ్యులు బాల్బన్ కీలక పాత్ర పోషించాడండి. తురుష్క, తురుష్కేతర సర్దార్ల మధ్య కొనసాగుతున్న విభేదాలను ఉపయోగించి చిహల్గని ముఠాను ధ్వంసం చేయాలని పథకం రూపొందించిందండి రజియా. అయితే తురుష్కేతర ముస్లింలకు ఉన్నత పదవుల్లో నియమించడానికి వ్యూహం రూపొందించింది. కానీ రజియా అధికారానికి లాహోర్ రాష్ట్ర పాలకుడైన మాలిక్ అల్లావుద్దీన్ జైనీ, ముల్తాన్ రాష్ట్ర పాలకుడైన మాలిక్ ఇజాజుద్దీన్ ఖంజర్, హన్సీ రాష్ట్ర మహా హన్సీ రాష్ట్ర గవర్నర్ మాలిక్ సఫీఉద్దీన్, ఆమె వజీర్ నిజాం ఉల్ ముల్క్ జునైదీలు బద్ధ విరోధులుగా మారారండి. వారిని అణచివేయడానికి రజియా వేసిన ఎత్తులు విఫలమయ్యాయండి. ఈమెకు అడుగడుగున ఆటంకం సృష్టించే వారి యొక్క ఈమె ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా విఫలమయ్యాయండి. మాలిక్ జమాలుద్దీన్ యాకిత్ అనే యాకుత్ అనే అబిసీనియా ముస్లింను అశ్వదళ అశ్వదళాధిపతిగా నియమిస్తూ రజియా తీసుకున్న నిర్ణయం ఆమె విరోధుల్లో ఆగ్రహాన్ని రెట్టింపు చేసిందండి. అబిసీనియా అబిసీనియా ముస్లిం నండి మెయిన్ అబిసీనియా అనేటువంటి ముస్లింని అశ్వదళాధిపతిగా నియమించడం, రజియా ఈ విధంగా నియమించడం అనేది చిహల్గని వారి చిహల్గని ముఠాలు ఉన్న వారికి అండ్ పెద్దవాళ్ళకు కూడా ఎవరికి ఇష్టం లేకపోవడంతో ఈమె మీద ఇంకా ఆగ్రహం పెంచుకున్నారు. రజియా ఢిల్లీ నగరం వదిలి బటిండా పారిపోయి ఆ రాష్ట్ర పాలకుడైన అల్తునియాను వి వివాహం ఆడింది. పెద్ద సైన్యాన్ని సమకూర్చుకొని ఢిల్లీపై దండెత్తింది. కానీ శత్రువుల చేతిలో చిక్కి దంపతులు ఇద్దరూ ప్రాణాలు కోల్పోయారండి. రజియా సుల్తానా హత్యానంతరం చిహల్గని సర్దార్ల అండదండలతో ఆమె సోదరులైనటువంటి బహరం షా, మసూద్ షా ముసూద్ షా పరిపాలించారండి. ముసూదు చిహల్గని ముఠా అభిష్టానికి ఎదురు తిరిగాడనమాట. దీనితో ఆగ్రహించిన అంటే చిహల్గని వారు చెప్పినట్టు చేయాలండి. ఆ చిహల్గనిలోని ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే చెప్పారో పాలనా విషయాల గురించి వారు ఎట్లా చెప్తే అట్లా నడుచుకోవాలన్నమాట. అయితే ఎవరైతే దానికి ఎదురు తిరుగుతారో అదేవిధంగా ఇక్కడ చిహల్గని ముఠా అభిష్టానికి ఎదురు తిరిగాడండి. ఎవరంటే ముసూద్ షా. దీంతో ఆగ్రహించిన చిహల్గని ముఠా నాయకుడైన బాల్బన్ ఇల్టుట్మిష్ మనవడైన నాసిరుద్దీన్ ఢిల్లీ సింహాసనంపై కూర్చోబెట్టాడు. ఈ నాసిరుద్దీన్ క్రీస్తు శకం పన్నెండు వందల నలభై ఐదులో ఢిల్లీ సింహాసనంపై కూర్చోబెట్టాడండి. అరవై సంవత్సరాల వృద్ధుడైన నాసిరుద్దీన్ కాలం నుంచే బాల్బన్ సర్వాధికారాలు చెలాయించాడండి. ఇప్పుడు మనం బాల్బన్ గురించి తెలుసుకుందామండి. బాల్బన్ క్రీస్తు శకం పన్నెండు వందల అరవై ఆరు నుంచి పన్నెండు వందల ఎనభై ఆరు. ఇల్టుట్మిష్ తర్వాత ఢిల్లీ రాజకీయాల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. ఇల్టుట్మిష్ కుమార్తె అయిన సుల్తానా రజియా క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై ఆరు నుంచి పన్నెండు వందల నలభైల మధ్యలో పాలించిందని మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదండి. ఈ కాలంలో చిహల్గని సభ్యుల ప్రాబల్యం బాగా పెరగడం, పాలకులతో వైర్యం ఏర్పడడం కూడా జరిగిందనమాట. రజియా ఎంతో సమర్థవంతంగా పాలించిన పరిణామాలు, పరిస్థితులు ఆమెకు ప్రతికూలంగానే ఉన్నాయి. ఆమె తర్వాత బహరాం షా, అల్లావుద్దీన్ షా, అల్లావుద్దీన్ మసూద్ షా, నాసిరుద్దీన్ మహమ్మదులు పాలించారండి. మంగోలుల దాడుల వల్ల వాయువ్య ప్రాంతాలన్నింటా ఢిల్లీ సుల్తాన్ల అధికారం సరిగ్గా అమలు కాలేదన్నమాట. అనేక రాజపుత్ర కుటుంబాలు కూడా వెలిశాయి. ఈ ఈ స్థితిలో నాసిరుద్దీన్ క్రీస్తు శకం పన్నెండు వందల అరవై ఆరులో మరణించాక సరైన వారసులు లేనందున బాల్బన్ తానే సుల్తాన్గా ప్రకటించుకున్నాడు. బాల్బన్ రాజ్యానికి వచ్చే నాటికి నలుమూలలా గందరగోళం చోటు చేసుకుందండి. బాల్బన్ తన సామర్థ్యంతో తట్టుకొని రాజ్యానికి బలాన్ని, ప్రభావాన్ని చేకూర్చాడు. అంతేకాకుండా స్థిరమైన బలమైన సైన్యాన్ని కూడా సమకూర్చుకున్నాడండి. దారి దోపిడీ చేసే వాళ్ళను, దొంగలను కఠినంగా అణిచివేశాడు. భోజ్పూర్, పటియాలా, కంపిలి, జలాలీలోని సైనిక స్థావరాలను ఏర్పరిచాడు. మనకి హిస్టరీ చదువుతుంటే దాని గురించి కొంచెం ఎక్కువ డెప్త్ తెలుసుకుంటే ఇంకెక్కువ చదవాలనిపిస్తుంటుందండి. అండ్ హిస్టరీ కూడా వెరీ ఇంపార్టెంట్. మనకి ఇక్కడ ఈ హిస్టరీ ఎంత బాగా అర్థం చేసుకుంటే మిగిలిన మిగిలిన టాపిక్లో టాపిక్స్ కూడా మనకు మంచిగా అనిపిస్తుంటుంది. అంటే సబ్జెక్ట్ లింకప్ చేసుకుని చదువుతుంటే ఇంకా బాగుంటుంది. అండ్ అంతేకాకుండా షార్ట్ నోట్స్లో ఇంపార్టెంట్ టాపిక్స్ బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్కువ వాటిని ఎక్కువ చదవడం, బాగా ప్రాక్టీస్ చేయడం. అంతేకాకుండా చదివింది ఇంకెక్కువ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఎక్కువ చేయండి. మనం ఎంత చదివినా కూడా అవే ఎక్కువ మనకి ప్లస్ పాయింట్ అయితే.
రోహిల్ ఖండ్పై దండెత్తి మగవాళ్లను చంపించి స్త్రీలను పిల్లలను బానిసలుగా చేసుకున్నాడండి. బెంగాల్లో గవర్నర్ అయిన తుగ్రిల్ ఖాన్ స్వాతంత్ర్యం ప్రకటించుకున్నాడండి. బెంగాల్ అమీర్ ఖాన్ను సేనలతో పంపిస్తే అతడు ఓడిపోయాడు. బాల్బన్ తానే స్వయంగా తన కుమారుడు బుగ్రా ఖాన్తో సహా బెంగాల్పై దండెత్తాడండి. తుగ్రిల్ తుగ్రిల్ ఖాన్ను పట్టి బంధించి శిరస్సు ఖండించి నదిలో వేశాడండి. అతడి బంధువులు పరివారం అంతా కఠిన శిక్షలకు గురి అయ్యారనమాట. ఆంతరంగిక తిరుగుబాట్లు, అరాజకత్వం, మంగోల్ దాడుల కారణంగా అస్తవ్యస్త స్థితిలో ఉన్న బానిస రాజ్యానికి ఇరవై సంవత్సరాలు ప్రధానమంత్రి ప్రధానమంత్రి వజీర్ అండి, ఇక్కడ ప్రధానమంత్రిని వజీర్ అంటారు. అండ్ తర్వాత ఇరవై సంవత్సరాలు సుల్తాన్గా బాల్బన్ సేవలు అందించి శాంతి భద్రతలను, పాలన సుస్థిరతలను నెలకొల్పగలిగాడండి. పన్నెండు వందల ముప్పై రెండులో ఇల్టుట్మిష్ కొలువులో బానిసగా చేరిన గియాసుద్దీన్ బాల్బన్ చిహల్గని సభ్యుడిగా తన సైనిక పాలన శక్తి సామర్థ్యాలను ప్రదర్శించి సుల్తాన్ నాసిరుద్దీన్కు తన కుమార్తెను ఇవ్వడంతో పాటు ప్రధానమంత్రిగా పూర్తి పాలనా బాధ్యతలను తానే స్వయంగా చేపట్టాడండి. ఎవరు? బాల్బన్ అన్నమాట. గంగా మైదానంలో శిస్తు బకాయి పడి తిరుగుబాటు చేస్తున్న హిందూ జమీందారులను అదుపులోనికి తెచ్చుటకు ఢిల్లీ చుట్టుపట్ల గల అడవుల్లో స్థావరాలు ఏర్పరచుకొని ఏర్పరచుకున్న అక్కడ దొంగలనండి మివాటీలు అనే దొంగ దొంగల గుంపు కూడా నిర్మూలన చేశాడండి. ఇవి చాలా ఈ ఈ లైన్ చాలా ఇంపార్టెంట్ అండి. మివాటీలు అనే దొంగల గుంపుల నిర్మూలన చేసింది ఎవరంటే బాల్బన్ అండి. రణతంబోరు రసపుత్రుల రాజపుత్రుల తిరుగుబాటు అణచివేత, హలగు నాయకత్వంలో మంగోలులు చేసిన దాడిని తిప్పికొట్టుట ఇతని ముఖ్య విజయాలుగా కూడా పేర్కొనవచ్చు అనమాట. సుల్తాన్గా బాల్బన్ రాజ్య విస్తరణకై ప్రయత్నించలేదు. క్షీణించిన సుల్తాన్ గౌరవ ప్రతిష్టలను తిరిగి పటిష్టం చేయుట, సైన్యంలో క్రమశిక్షణ సామర్థ్యాన్ని పెంచడం, శాంతి భద్రతల స్థాపన మొదలగు వాటి కోసము ఈయన చాలా కృషి చేశాడండి. పన్నెండు వందల డెబ్బై తొమ్మిదిలో బెంగాల్ పాలకుడైన తుగ్రిల్ ఖాన్ చేసిన తిరుగుబాటు క్రూరంగా అణిచివేయడం జరిగిందండి. వాయువ్య సరిహద్దు రక్షణకై దుర్ దుర్గా దుర్గాలను నిర్మించడంతో పాటు స్వయంగా తన కుమారులైన మొహమ్మద్ బుగ్రా ఖాన్లను రాష్ట్ర పాలకులుగా నియమించి బాల్బన్ ఈ సమస్యల పట్ల అత్యంత శ్రద్ధాసక్తులను కనబర్చారండి. పన్నెండు వందల ఎనభై ఐదులో తైమూర్ ఖాన్ నాయకత్వంలో జరిగిన మంగోల్ దాడిని సమర్థవంతంగా తిప్పికొట్టే ప్రయత్నంలో మొహమ్మద్ మరణించాడండి. బాల్బన్ తీవ్ర సంక్షోభానికి గురై మరుసటి సంవత్సరంలోనే ఇతను కూడా చనిపోయాడండి. బానిస వంశం అందించే బానిస వంశంలో సమర్థులైన పాలకుల్లో బాల్బన్ ఉన్నత స్థానాన్ని అలంకరించాడండి. ఆయన ఈయనను బాల్బన్ని బాల్బన్ జాత్యాహంకారాన్ని కలిగి టర్కిషేతరులతో మాట్లాడడానికి కూడా ఇష్టపడేవాడు కాదని జియావుద్దీన్ బరానీ అనే చరిత్రకారుడు తెలియజేశాడండి. ఇతను న్యాయగంటను ఏర్పాటు చేసి ప్రజలకు నిష్పక్షపాతమైన న్యాయాన్ని కూడా అందజేశాడనమాట. బెంగాల్ గవర్నర్ టుగ్రిల్ ఖాను బాల్బన్కు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి ఖుత్బాను తన పేరు మీద చదివించుకున్నాడండి. చక్రవర్తి పేరు మీద ప్రతి శుక్రవారం మసీదులో చదివే ప్రత్యేక ప్రార్థనను ఖుత్బా అంటారండి.
ఆర్థిక శాఖ అయిన దివానీ వజారత్ నుంచి సైనిక విధులను వేరు చేసి దివానీ ఆరిజ్ అనే ప్రత్యేక సైనిక శాఖను కూడా ఏర్పాటు చేశాడండి. దిర్హం అనే బంగారు నాణెంలను ప్రవేశపెట్టాడు. అండ్ అంతేకాకుండా భారతదేశ చిలుకనని తనకు తానే సగర్వంగా చెప్పుకునే ప్రఖ్యాత పారశీక కవి అమీర్ ఖుస్రు ఇతని ఆస్థానాన్ని అలంకరించాడండి. ఢిల్లీ సల్తనత్పై బాల్బన్ వ్యక్తిత్వ దృఢ ప్రభావం, అతని తర్వాత అసమర్థ పాలన ఆ నాలుగు సంవత్సరాలకి బానిస వంశ పాలన అంతరించిందండి. ఈ ఈ సింహాసనం కోసము జరిగిన కొట్లాటలో అమీర్ సైన్య నిర్వహణ అధికారి మస్టర్ మాస్టర్ అయిన జలాలుద్దీన్ ఖిల్జీది చేయిగాక పన్నెండు వందల తొంభైలో ఖిల్జీ వంశ పాలనను ప్రారంభించాడండి. బుగ్రా ఖాన్ను బెంగాల్ గవర్నర్గా నియమించాడు. మంగోలుల దండయాత్రలు ఇతని కాలంలో ఎంత ఎంతో పెరిగాయండి. ఈ స్థితిలో రావి నదికి పశ్చిమంగా ఉన్న భూభాగమంతా మంగోలుల వంశమైందండి. క్రీస్తు శకం పన్నెండు వందల ఎనభై ఆరులో బాల్బన్ తీవ్ర మానసిక అనారోగ్యంతో మరణించాడు. బాల్బన్ మృతి తర్వాత పన్నెండు వందల తొంభై నాటికి షాంసీ ప్రభువుల అధికారం పోయి జలాలుద్దీన్ ఫిరోజ్ ఖిల్జీ వంశానికి శ్రీకారం చుట్టాడండి. ఈ వంశంలో గొప్పవాడు అల్లావుద్దీన్ ఖిల్జీ అండి. మనం నెక్స్ట్ క్లాస్లో ఖిల్జీ వంశం గురించి తెలుసుకుందామండి. ఈరోజు క్లాస్లో ఈరోజు క్లాస్ తోటి మనము బానిస వంశం గురించి తెలుసుకున్నాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you.